జై గద్దెరాల మారమ్మవ, జై జై గద్దెరాల మారమ్మవ. మార్చి పద్దెనిమిది పంతొమ్మిదిన జరగబోయేటువంటి శ్రీ గద్దెరాల మారెమ్మవ జాతర ఉత్సవాలకు అమ్మవారికి బలిహారం ఇవ్వడానికి ఈ యొక్క దున్నపోతును సిద్ధం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క జాతరకు అవసరమైనటువంటి చలువ పందిళ్లను ఇప్పటికే పూర్తి స్థాయిలో అంటే దాదాపుగా నైంటీ పర్సెంట్ ఈ యొక్క కార్యక్రమాలు పూర్తి కావచ్చడం జరిగింది. అలాగే ఇక్కడే మన అమ్మవారి దేవాలయంకి ఎదురుగా ఉన్నటువంటి వేప చెట్టు దగ్గర ఉన్నటువంటి కట్టను కూడా రిమూవ్ చేస్తూ మరి ఆ ప్రాంతంలో చుట్టుగా ఒక చిన్న కట్టలాగా ఏర్పాటు చేస్తూ ఈ యొక్క నిర్మాణం ప్రారంభమైంది. అలాగే భక్తాదులు వచ్చేటువంటి క్యూ లైన్లు కూడా ఈ ఏర్పాట్లు కూడా పూర్తయినాయి. మరి కొద్ది అంటే ఈ యొక్క అక్కడ కనిపిస్తున్నటువంటి చలువ పందెలు ఇంకా పైకి వెళ్ళడం జరుగుతుంది. ఇంకా ప్రస్తుతం నిర్మాణ అంటే వాటిని ఇంకా తయారు చేసే పనిలో కూలీలు ఉన్నారు. తదుపరి ఇది అమ్మవారి ప్రధాన దేవాలయానికి సంబంధించినటువంటి మెట్లు. ఇక్కడి నుంచే భక్తాదులు అమ్మవారిని దర్శించుకోవడానికి జాతర రోజున ఈ యొక్క ద్వారం నుంచే బయలుదేరడం జరుగుతుంది. తదుపరి ఇలా వెళ్ళి బోనం కుండలను ఆ విధంగా సమర్పిస్తారు. అలాగే ఈ యొక్క దేవాలయం పునరుద్ధరణ జరిగి ఈ రోజుకు నలభై ఒక్క రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా గ్రామంలోనేటువంటి మహిళలు, పెద్దలు అందరూ కూడా అమ్మవారికి నలభై ఒక్క రోజును పూర్తి చేసుకొని అమ్మవారికి నైవేద్య కార్యక్రమాలు కూడా ఈరోజు సమర్పించడం జరిగింది. ఈ యొక్క పంతొమ్మిదిన పద్దెనిమిది పంతొమ్మిదిన జరిగేటువంటి పద్దెనిమిదిన సాయంత్రం జరిగేటువంటి కళ్యాణానికి అమ్మవారి విగ్రహాలు పురాతన విగ్రహాలను అలంకరించి తదుపరి కళ్యాణం పూర్తయిన తదుపరి అమ్మవారి జాతర యొక్క అంగరంగ వైభవ జాతర కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. గ్రామస్తుల చేత చేసేటువంటి కార్యక్రమాలు, ఆయకట్టుదారుల ద్వారా చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమాలు పూర్తిగా సాయంత్రం మంగళవారం సాయంత్రం అంటే పద్దెనిమిదవ తేదీ సాయంత్రం అమ్మవారి విగ్రహాలు ఊరేగింపు, అలంకరణ తదుపరి కళ్యాణం తరువాత జరిగేటువంటి ఆ కార్యక్రమం తర్వాత ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. రాత్రంతా ఈ యొక్క ఆయకట్టుదారుల చేత చేసేటువంటి పూజా కార్యక్రమాలను పూర్తి చేసి తెల్లవారుజామున నాలుగు గంటలకు అమ్మవారి ప్రధాన దున్నపోతును బలిహరణ చేసి ఆ తర్వాత గద్దెరల గ్రామానికి చెందినటువంటి గ్రామస్తులు వరుస క్రమంలో వచ్చేటువంటి ఈ యొక్క బోనాలను సమర్పించిన తదుపరి భక్తాదులు తెచ్చేటువంటి బోనాలను సమర్పించి ఆ తదుపరి పల్లెదొడ్డి గ్రామానికి చెందినటువంటి బోనాలు మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో బోనాలు రావడం కూడా జరుగుతుంది. తదుపరి ఈ యొక్క జాతర కార్యక్రమాలు పూర్తయి అమ్మవారి మహా మంగళహారతి కార్యక్రమంతో జాతర కార్యక్రమం పూర్తిగా పూర్తవుతుందని భక్తాదులు తెలియజేసుకున్నాం. ఈ యొక్క ఏర్పాట్లను గ్రామ పెద్దలు, పూజారులు, ఆయకట్టుదారులు, దేవాదాయ శాఖ మరియు పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఏర్పాట్లు పూర్తిగా ముమ్మరంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి గద్ద రూపంలో ఉన్నటువంటి గద్దెరల్ల మారమ్మ దేవాలయ ప్రధానంగా వెనుక ఉన్నటువంటి వెనుక భాగంలో ఉన్నటువంటి కొండలో ప్రకృతి సాహస సిద్ధంగా వెలిసినటువంటి గద్ద ఆకారంలో గల గద్దరాయి మీదే పల్లెదొడ్డి గ్రామం నుంచి వస్తున్నటువంటి బోనాలు ఆ కొండ పైన అంటే ఆ గద్దరాయి పైన గద్ద వచ్చి వాలుతుంది అనేటటువంటి భక్తాదుల విశ్వాసం. ఇదే ఆ గద్దరాయి. ఈ గద్ద ఈ గద్ద ఆకారంలో ఉన్నటువంటి రాయి పైన అమ్మవారు గద్ద రూపంలో వచ్చి వాలుతున్నారు కాబట్టి ఈ గ్రామానికి గద్దరాల అనేటువంటి నామకరణం కూడా రావటం అనేది పూర్వీకులు చెప్తున్నటువంటి మాట. సో ఏదైతేనే ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిదిన జరిగేటువంటి జాతర నిర్వహణకు ఏర్పాట్లు దరిదాపుల్లో పూర్తయినాయి. జై గద్దెరల మారమ్మవ, జై జై గద్దెరల మారమ్మవ, జై గద్దెరల మారమ్మవ.